Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి Dscకి ఏ విధంగా ప్రిపేర్ అవుతే మనం చదివినవి బాగా గుర్తుంటాయి అని చెప్పేసి ఈరోజు వీడియోలో అయితే క్లియర్గా అయితే explain చేసుకుందాం. అయితే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe చేసుకొని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకుంటే గంట సింబల్లో నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే చేరుతుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితేనే మీకు యూజ్ అవుతుంది, లేదంటే యూజ్ అయితే అవ్వదు. సో ఫ్రెండ్స్, ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో టాపిక్లోకి వచ్చినట్లయితే, సో ముఖ్యంగా వచ్చేసి నేను కొన్ని పాయింట్స్ అయితే నేను dsc preparation విషయంలో కొన్ని పాయింట్స్ నేను తీసుకోవడం జరిగింది. అది నా ఎక్స్పీరియన్స్ని బట్టి ఇంకా ఇతరులను నేను డిస్కస్ చేయడం బట్టి, సో నేను అన్ని విషయాల్లోనూ డిస్కస్ చేసి ఈ పాయింట్స్ ద్వారా మనం ప్రిపేర్ అవుతే చాలా గుర్తుంటుందని చెప్పేసి ఒక ఫైనల్గా మీకు నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను అనమాట. సో మీరు కూడా ఇది ఫాలో అవ్వాలనుకుంటే, అంటే మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఈ విధంగా ఒకసారి ఫాలో అయ్యి చూడండి, మీకు బాగుంది, బాగా గుర్తుంటున్నాయి అంటేనే రెగ్యులర్గా ఇదే ఫాలో అవ్వండి. మీ లైఫ్లో ఎటువంటి మరి మీ గోల్ని మీరు ఏదైతే అనుకున్నటువంటి గోల్ ఉందో ఆ గోల్ని రీచ్ అవ్వడంలో సక్సెస్ అవుతారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీకు dsc ప్రిపరేషన్లో ఫస్ట్ పాయింట్ తీసుకున్నట్లయితే, సో లిజనింగ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. అంటే వినడం. సో వినడం అనేది మీరు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఫస్ట్ పాయింట్లో ఎందుకు తీసుకున్నానంటే, సో మీరు ఎక్కడైనా సరే ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది. సో ఈ విషయం ఏంటంటే, సో ఈ ఫస్ట్ పాయింట్ కూడా ఎవరైతే కోచింగ్ సెంటర్కి వెళ్తున్నారో, కోచింగ్ సెంటర్లకు వెళ్ళే వాళ్ళు కానీ, లేదంటే గ్రూప్ డిస్కషన్ చేసేవాళ్ళు కానీ, లేదంటే ఒక టాపిక్ గురించి మీరు ఎవరైనా చెప్తుంటే వినడంలో కానీ ఈ పాయింట్ అనేది మీరు పక్కా ఫాలో అవ్వాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే మీరు ఎదుటి వాళ్ళని చెప్పించకుండా, చెప్పనివ్వకుండా మీరే సమాధానము ఎదురివ్వడం కన్నా, సో డిస్కషన్ చేసే సమయంలో కానీ, లేదంటే ఎవరైనా టాపిక్ చెప్పే సమయంలో కానీ, సో మీరు డిస్టర్బ్ చేయకుండా చెప్పేది అక్కడ చెప్పేటటువంటి విషయాలని శ్రద్ధగా వినాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కోచింగ్ సెంటర్లో అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మైండ్ ఆప్షన్లో ఉండి, బాడీ ప్రజెంట్లో ఉండి, మరి రెండు మైండ్ బాడీ రెండు ఆప్షన్లో ఉన్నట్లయితే మీకు ఎటువంటి యూజ్ అయితే ఉండదు. కోచింగ్ సెంటర్ వెళ్ళే వాళ్ళు తప్పకుండా మీ యొక్క మైండ్ అండ్ బాడీ యొక్క మరి కాన్సన్ట్రేషన్ అంటే ఆప్షన్లో ఉండకుండా ప్రజెంట్లో పెట్టుకోవడానికి మరి మీరు చాలా చాలా ప్రయత్నం అయితే చేయవలసి ఉంటుంది. సో మీరు కోచింగ్ సెంటర్కి వెళ్ళేదే వినడానికి. సో మళ్ళీ అక్కడికి వెళ్ళి మనము వినకుండా టీచ్ చేసే సమయంలో మరి ఏదో ఆలోచనలో ఉన్నట్లయితే మన మైండ్ అనేది ఆప్షన్లో ఉంటుంది. దాంతోపాటు బాడీని కూడా మనము మరి ఆప్షన్లో పెట్టినట్టయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీకు యూజ్ అయితే ఉండదు. మీరు కోచింగ్ సెంటర్కి కొందరైతే నేను కోచింగ్ సెంటర్కి వెళ్ళాను 2 times 3 times 4 times వెళ్ళాను అంటుంటారు, కానీ ఎంతవరకు విన్నాను, ఎంతవరకు క్లాస్ని నేను 100%గా యూజ్ చేసుకున్నాను, ఆ లెక్చరింగ్ చేసే సమయంలో అక్కడ శ్రద్ధగా నేను ఎంతవరకు వినగలిగినాను అనేది ఎవరైనా సరే మీరు మరి అక్కడ ఒక క్లారిటీ తెచ్చుకోవాల్సినటువంటి విషయం ఉందన్నమాట. సో మీరు శ్రద్ధగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వినడం నేర్చుకోండి. సో సెకండ్ పాయింట్ ఏంటంటే, సో విన్నది మీరు ఎంతవరకు అర్థం చేసుకోగలిగినారు. సెకండ్ పాయింట్ ఏంటంటే విన్నది మీరు ఎంతవరకు అర్థం చేసుకోగలిగినారు అనేది ఇంపార్టెంట్. సో అర్థం చేసుకున్న దాన్ని అర్థం చేసుకుని చదవండి, అంటే విన్నదాన్ని మీరు అర్థం చేసుకుని చదవడం. రెండో పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే అక్కడ విన్నారో విన్నది మీకు ఎంతవరకు మరి అర్థమైంది, సో దాన్ని మీరు అర్థమయ్యేటట్టు చదువుకోవాలి. మళ్ళీ అంటే చదవడం, చదివేటప్పుడు కూడా సో అంటే మీరు కోచింగ్ సెంటర్కి వెళ్ళే వాళ్ళకి మరి వెళ్ళని వాళ్ళకు కూడా చెప్తున్నా, అంటే కోచింగ్ సెంటర్కి వెళ్ళకుండా ఇంటి దగ్గరే చదివే వాళ్ళకు ఈ సెకండ్ పాయింట్ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కోచింగ్ సెంటర్కి వెళ్ళిన వాళ్ళకు వచ్చేసి ఏం చేయాలంటే అక్కడ విన్నది ఎంతవరకు నువ్వు అర్థం చేసుకొని మరి నీ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ని చదవగలుగుతున్నావు. అదే మెటీరియలే అక్కడ లెక్చరర్ టీచ్ చేసి ఉంటారు, అదే మెటీరియల్నే నువ్వు ఇంటి దగ్గర వచ్చి చదువుతూ ఉంటావు. సో చదివే సమయంలో అర్థం చేసుకొని ఎంతవరకు చదువుతున్నావు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కోచింగ్ సెంటర్ వెళ్ళిన వాళ్ళైతే అక్కడ మీరు విన్నది ఇంటి దగ్గరకు వచ్చి మరి ఎంతవరకు నువ్వు అర్థం చేసుకొని చదవగలుగుతున్నావు అనేది తెలుసుకోవాలి. సో అదేవిధంగా కోచింగ్ సెంటర్కి వెళ్ళని వాళ్ళైతే సో మీరు మీ మెటీరియల్ని చదివే సమయంలో ఎంతవరకు అర్థం చేసుకొని చదువుతున్నారు అనేది ఇంపార్టెంట్ అనమాట. ఈ రెండు అనేది మీరు కొంచెం ఒకసారి క్లారిటీ అయితే తెచ్చుకోండి. సో ఈ విధంగా క్లారిటీ తెచ్చుకున్నట్లయితే మీకు సెకండ్ పాయింట్ విషయంలో మీరు సక్సెస్ఫుల్గా అర్థం చేసుకొని చదివినట్లయితే ఎక్కువ కాలం గుర్తుంటుంది. సో థర్డ్ పాయింట్ తీసుకున్నట్లయితే థర్డ్ పాయింట్లో వచ్చేసి మీరు చదివింది ఎంతవరకు గుర్తుందని చెక్ చేసుకోవడం. అంటే చదివింది ఎంతవరకు గుర్తుంది చెక్ చేసుకోవడంలో థర్డ్ పాయింట్లో మెయిన్ రోల్ ఏంటంటే రివిజన్. సో రివిజన్ అనమాట. థర్డ్ పాయింట్లో రివిజన్ అనేది ఎందుకు చెప్తా ఉన్నానంటే నువ్వు ముందు క్లాస్లో ఏ విధంగా మరి అర్థం చేసుకొని చదివినటువంటి టాపిక్ ఏదైతే ఉందో ఆ టాపిక్ని రివిజన్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. రివిజన్ చేయడం అనేది కూడా ఏ విధంగా రివిజన్ చేసుకోవచ్చు అంటే మీరు మరి ధ్యానంలో ఉండి రివిజన్ చేసుకోవచ్చు, లేదంటే మరి మీరు స్లీపింగ్లో అంటే పూర్తిగా నిద్రపోమని కాదు. సో మీరు స్లీపింగ్లో ఏదైతే బాడీకి రెస్ట్ ఇస్తూ అంటే బాగా చదివి అలసిపోయి ఉంటారు, అంటే చదివినటువంటి టాపిక్ మీరు గుర్తుపెట్టుకొని మీరు స్లీపింగ్లో ఉండి అంటే నిద్రపోకుండా అనమాట. సో మీరు ఐస్ క్లోజ్ చేసుకొని మీ ఏదైతే ముందు చదివి ఉన్నారో ఆ టాపిక్ని మీరు మైండ్లో మరి రిపీట్ చేస్తూ ఉండాలి, అంటే రివిజన్ చేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా మీరు పద్మాసనంలో కూర్చొని కానీ రివిజన్ చేసుకోవచ్చు, పద్మాసనంలోనైనా సరే మరి శవాసనంలో అంటే నిద్రపోవడం అని చెప్పడం లేదు, స్లీపింగ్లో ఉండి మీరు ఏదైతే చదివినామో సెకండ్ పాయింట్లో చదివినటువంటి టాపిక్ అనేది ఎంతవరకు గుర్తుంది అనేది ఒక క్లారిటీ అనేది వస్తుంది. దాన్ని బట్టి మనము సో ఇంకెంతవరకు క్లారిటీతో మనం చదవాలి, సో అర్థం చేసుకొని ఎంతవరకు చదవాలి అనేది మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది అనమాట. సో రివిజన్ చేసే సమయంలో ఎంతవరకు గుర్తు ఉంది నేను చదివినది అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి ఆ విధంగా రివిజన్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఫోర్త్ పాయింట్ తీసుకున్నట్లయితే రాయడం అనమాట. రాయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. రైటింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏంటంటే సో మనకు ఒకసారి రివిజన్ చేసిన దాన్ని మరొకసారి రివిజన్ చేస్తూ మైండ్లో రివిజన్ చేస్తూ సో పేపర్ మీద నువ్వు ఒకసారి అది ఏదేదో మైండ్లో థింక్ చేస్తున్నటువంటి టాపిక్ ఏదైతే ఉందో దాన్ని పేపర్ మీద నువ్వు రాస్తూ వెళ్ళాలి. సో అది కూడా నీట్గా క్లియర్గా నేను చెప్పడం లేదు. సో మీరు టైంను ఎంత వీలైతే అంత సేవ్ చేసుకోవాలి కాబట్టి రఫ్గా మీరు రాస్తూ వెళ్ళాలి. సో ఇందులో మీరు ఒక రఫ్ నోట్ అనేది మీరు మెయింటైన్ చేస్తూ సో ఆ టాపిక్ నేమ్ అనేది రాసేసి సో ఆ టాపిక్ మీరు ఏదైతే రివిజన్ చేశారో ముందు స్టెప్లో ఇప్పుడు ఫోర్త్ పాయింట్లో వచ్చేసి మీరు రాయడం అనేది మొదలు పెట్టాలి. సో ఈ విధంగా మీరు మరి ఇంకొకసారి రివిజన్ అవుతుంది, ఇంకా స్ట్రాంగ్గా మీకు మీరు చదివినటువంటి టాపిక్ ఏదైతే ఉందో ఆ టాపిక్ అనేది ఇంకా మీకు బాగా గుర్తుంటుంది అనమాట. సో ఏంటంటే ఒక్కసారి 10 సార్లు చదవడం కన్నా ఒక్కసారి రాయడము ఎంతో బెటర్ అని చెప్పేసి మనకు ఒక సామెత కూడా ఉందన్నమాట. సో పెద్దవాళ్ళు అనుభవజ్ఞులు చెప్పినటువంటి ఈ యొక్క ఫార్ములా అనేది కంపల్సరీ ఫాలో అవ్వండి. సో చదివింది ఒక్కసారి రాస్తే బాగా గుర్తుంటుంది, అది ఇంకా స్ట్రాంగ్గా గుర్తుంటుంది అని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కోడింగ్. కోడింగ్ అనేది కూడా మనం ఏ విధంగా కోడింగ్ ఇవ్వాలి, సో ప్రిపేర్ అయ్యే సమయంలో కోడింగ్ ఏ విధంగా ఇవ్వాలి, కోడింగ్ని ఏ ఆర్డర్లో ఇవ్వాలి, అంతేకాకుండా మీరు ఇచ్చినటువంటి ఆ స్టడీ చేసినటువంటి టోటల్ పిక్చర్ అంటే ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనం ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నాము అనే దాన్ని ఏ విధంగా గుర్తు పెట్టుకోవాలి, దాన్ని పిక్చరైజేషన్ లేదంటే ఒక ఇమేజ్ గుర్తు పెట్టుకోవడం అని కూడా అంటాం అనమాట. సో ఆ ఇమేజ్లోనే ఆ డయాగ్రామ్లో మొత్తం టాపిక్ అలా మీకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వడం బెటర్ అని చెప్పేసి మీకు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే కోడింగ్. కోడింగ్ తర్వాత మిగతావన్నీ ఒక్కొక్క దానికి లింక్ అయితే ఉంటుంది, నెక్స్ట్ స్టెప్స్ నెక్స్ట్ పాయింట్స్ అనేటివి. సో కోడింగ్ ఏ విధంగా ఇవ్వాలి ఇప్పుడు తెలుసుకుందాం. కోడింగ్ అనేది ఏ విధంగా వేయాలనేది మీకు నేను ఇప్పుడు ఈ ఇమేజ్ ద్వారా మీకు చూపిస్తున్నాను. సో నేను ఎగ్జాంపుల్గా వచ్చేసి మీకు ఒలింపిక్ ఫ్లాగ్ అనేది తీసుకోవడం జరిగింది. ఒలింపిక్ ఫ్లాగ్లో మనకి కోడింగ్ ఏ విధంగా ఇస్తామనేది ఇప్పుడు చూద్దాం. కోడింగ్ అనేది వచ్చేసి ఇక్కడ మీకు కలర్స్ ఉన్నాయి. అంటే మీకు చూసినట్టయితే ఇక్కడ యూరోప్కి సంబంధించి ఒక రింగ్ ఉంది కదా, సో ఈ రింగ్ సంబంధించినటువంటి సో బ్లూ కలర్ ఒక రింగ్ అనేది ఉంది. తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ ఇది ఏసియాకి సంబంధించినటువంటి ఎల్లో కలర్ రింగ్ ఉంది. తర్వాత వచ్చేసి ఆఫ్రికాకు సంబంధించినటువంటి మరి బ్లాక్ కలర్ రింగ్ ఒకటి ఉంది. తర్వాత వచ్చేసి ఆస్ట్రేలియాకు సంబంధించినటువంటి గ్రీన్ కలర్ రింగ్ ఒకటి ఉంది. తర్వాత అమెరికాకు సంబంధించినటువంటి red colour ring ఒకటి ఉంది. సో ఈ విధంగా ఈ రింగులని మనము సో కోడింగ్ గుర్తుపెట్టుకోవడానికి ఏ విధంగా కోడింగ్ ఇచ్చుకోవాలి, సో ఏ దేశానికి ఏ రింగు అనేది మనం గుర్తుపెట్టుకోవడానికి సో ఈ కలర్స్ అనేది మనం మస్ట్ అండ్ షుడ్గా అయితే గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మీకు కోడింగ్ తర్వాత నెక్స్ట్ పాయింట్కి కూడా లింక్ ఉంటుందన్నమాట ఈ ఇమేజ్ ద్వారానే. సో ఆ తర్వాత రెండు పాయింట్లకు కూడా మీకు ఈ ఇమేజ్ ద్వారానే మీకు నేను ఎగ్జాంపుల్గా చెప్తా ఉన్నాను అనమాట. సో ఇప్పుడు కోడింగ్ సంబంధించి ఏ విధంగా ఇచ్చుకోవాలంటే, సో మీకు ఇక్కడ ఫస్ట్ లెటర్స్ ఏదైతే అంటే ఇక్కడ మీకు ఏ కలర్స్ సంబంధించినటువంటి కలర్స్లో ఇప్పుడు బ్లూ కదా, బ్లూలో వచ్చేసి నేను బి ఫస్ట్ లెటర్ని ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఫస్ట్ లెటర్ దీని స్పెల్లింగ్ యొక్క ఫస్ట్ లెటర్ని తీసుకోవడం జరుగుతుంది. మీకు నేను ఒకసారి ఈ ఇమేజ్ ద్వారా మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు దీనిలో వచ్చేసి ఇది బ్లూ మీకు, సో ఇది వచ్చేసి బి, ఇది బ్లూ అనమాట. సో బి లెటర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఎల్లోకి నేను వై తీసుకోవడం జరుగుతుంది, ఎల్లోకి వై తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా నెక్స్ట్ ఆర్డర్ ఏంటంటే ఇక్కడ బ్లాక్ అనమాట. బ్లాక్ రింగ్కి వచ్చేసి నేను ఏం తీసుకుంటున్నానంటే సో ఇక్కడ బి అనేది తీసుకుంటున్నాను. సో బ్లాక్ రింగ్ కూడా బి తీసుకుంటున్నాను. నెక్స్ట్ మీరు చూసినట్లయితే సో ఆర్డర్లో మనకి ఆస్ట్రేలియా రింగ్ వస్తుంది అనమాట, గ్రీన్ రింగ్ వస్తుంది. సో ఈ రింగ్కి వచ్చేసి నేను ఏం తీసుకుంటున్నానంటే జీ తీసుకుంటున్నాను అనమాట. ఏం తీసుకుంటున్నాను అంటే జీ తీసుకుంటున్నాను. సో మీరు గమనించండి. సో ఇక్కడ మీరు నేను ఇది కోడింగ్ సంబంధించి ఇస్తా ఉన్నాను అనమాట. మీరు గమనించండి బాగా, జీ తీసుకుంటున్నాను. సో మీరు ఇక్కడికి వస్తే నెక్స్ట్ రింగ్ తీసుకుంటే గ్రీన్ రెడ్ కలర్ తీసుకుంటున్నాను. రెడ్ కలర్కి వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే సో are తీసుకుంటున్నాను. దీనికి కోడింగ్ ఏ విధంగా ఇస్తున్నాను అనేది మీరు గమనించండి. సో ఇప్పుడు నేను ఈ ఫస్ట్ లెటర్స్ అన్నీ తీసుకొని ఇక్కడ బి వచ్చేసి సో ఇక్కడ బి why, so BY తర్వాత బి ఉంది, తర్వాత సో జీ ఉంది, తర్వాత వచ్చేసి ఆర్ ఉంది. మీరు గమనించవచ్చు. ఇప్పుడు వీటిని నేను ఏ విధంగా కోడింగ్ ఇస్తున్నానంటే బై బీజీఆర్ అని గుర్తుపెట్టుకుంటున్నాను. బివై బై బీజీఆర్ అంటే బి అంటే వచ్చేసి మనకి సో యూరోప్ వస్తుంది, అంటే బ్లూ కలర్ వస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. బ్లూ కలర్కి సంబంధించిన రింగు ఏ కంట్రీకి సంబంధించినది అంటే మీరు యూరోప్ అని గుర్తుపెట్టుకోవాలి. సో యూరోప్ తర్వాత ఆసియా వాళ్ళు వచ్చేసి యూరోప్ వచ్చేసి బ్లూ గుర్తుపెట్టుకుని ఆసియా వాళ్ళు వచ్చేసి సో మీరు ఎల్లో కలర్ అని రింగు గుర్తుపెట్టుకోవాలా. సో ఆ రింగుకు సంబంధించి ఏ కంట్రీ అనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఆఫ్రికా అనేది గుర్తుపెట్టుకోవాలా. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆస్ట్రేలియాని గుర్తుపెట్టుకోవాలి, తర్వాత అమెరికాని గుర్తుపెట్టుకోవాలి. చాలామంది చేసే బిగ్ మిస్టేక్ ఏంటంటే సో ఇక్కడ మీరు యూరోపు, ఆఫ్రికా, అమెరికా అని ఈ మూడు రింగ్స్ని చదువుతారు. సో తర్వాత కింద ఉన్నటువంటి ఆసియా మరి ఆస్ట్రేలియా అని చెప్పేసి ఈ విధంగా రింగ్స్ యొక్క కలర్స్ చదువుతారు. సో మీరు చదవడంలో మీరు గుర్తుపెట్టుకోవడంలో ఈ ఆర్డర్లో గుర్తుపెట్టుకోకూడదు. సో నెక్స్ట్ స్టెప్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ కోడింగ్ సంబంధించినటువంటి టాపిక్ కాబట్టి కోడింగ్లో మీకు ఈ విధంగా ఇచ్చుకోవాలి ఆర్డర్ అనేది. అంటే మీకు ఏ కలర్కు సంబంధించినటువంటిది రింగు ఏ షేప్లో అంటే ఆర్డర్ అనేది నెక్స్ట్ స్టెప్ వస్తుంది. సో మీకు కోడింగ్ అనేది ఇస్తున్నా అంటే బ్లూ కలర్కి సో బి అని గుర్తుపెట్టుకోండి, తర్వాత వచ్చేసి వై అనేది ఎల్లో కలర్ అని గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు బి అంటే సో బ్లాక్ అని గుర్తుపెట్టుకోండి, జీ అంటే గ్రీన్ అని గుర్తుపెట్టుకోండి, ఆర్ అంటే మరి రెడ్ అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఈ రెండు గుర్తుపెట్టుకున్నట్లయితే బ్లాక్ అనేది ఆఫ్రికా వాళ్ళు బ్లాక్ కలర్లో ఉంటారు అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి గ్రీన్ అంటే ఆస్ట్రేలియా చుట్టుపక్కల వాతావరణం కూడా గ్రీన్ ఉంటుంది, అందులో సీ సముద్రం ఎక్కువగా ఉన్నటువంటి ఏరియా కూడా, అంటే చుట్టుపక్కల ఆస్ట్రేలియా చుట్టుపక్కల ఎక్కువగా సముద్రం కూడా కనపడతా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు అమెరికా ఉంటుంది కదా, అమెరికన్స్ ఎట్లాగో రెడ్ కలర్స్లో ఉంటారు కాబట్టి ఆ విధంగా గుర్తుంచుకోండి. సో ఈ విధంగా మీరు ఒక బండ గుర్తులు అనేది మీరు గుర్తుంచుకోవాలి. సో నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అంతే. సో ఇక్కడ బీ ఫర్ బ్లూ, తర్వాత అంటే బి రింగ్, మీరు బ్లూ రింగ్ అంటే బ్లూ రింగుకి వచ్చేసి బి అనేది కోడ్ ఎందుకు ఇచ్చానంటే సో కలర్స్కి సంబంధించినటువంటి రింగ్ మాత్రమే ఇచ్చాను నేను. సో ఇది వచ్చేసి కోడింగ్ అనమాట. బై బీజీఆర్ అనేది కోడింగ్. మీరు ఇది బండ గుర్తుగా మీరు గుర్తుపెట్టేసుకోవాలి. బీవై బై బీజీఆర్, బై అంటే బీవై బై అంటే బి అనేది ఫస్ట్ లెటర్ మీకు ఇందాక చెప్పినట్టు blue, yellow, black, green, red ఈ విధంగా మీరు కోడింగ్ ఇచ్చుకోవాలి. సో ఇదే కోడింగ్ నేను ఎందుకు BYBGR BR ఎందుకు ఇచ్చాను అనేది మీరు గుర్తుపెట్టుకో, ఎందుకు ఇచ్చాను అనేది మీకు ఇప్పుడు చెప్తాను. అంటే నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, సో ఇప్పుడు కోడింగ్ అనేది ఇచ్చాను. కోడింగే ఇచ్చిన తర్వాత ఎందుకు ఈ కోడింగ్ ఈ ప్రకారంగా ఇచ్చాను? సో నేను ఇప్పుడు BBRYG అని ఇచ్చుకోవచ్చు కదా. సో ఎందుకు నేను ఈ విధంగా వెళ్ళాను అనేది మీకు ఇప్పుడు క్లియర్గా explain చేస్తాను. సో ఇది నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మీకు ఆర్డర్. సో నెక్స్ట్ స్టెప్ ఇందాక మీకు ఫిఫ్త్ వన్ వచ్చేసి మీకు ఏం చెప్పానంటే మీరు గమనించవచ్చు, నేను కోడింగ్ అని చెప్పాను కదా. ఇప్పుడు సిక్స్త్ వన్ వచ్చేసి ఆర్డర్. ఆర్డర్ అంటే ఏంటంటే, సో ఈ ఆర్డర్లోనే నేను కోడింగ్ ఎందుకు ఇచ్చానంటే ఒక ఆర్డర్ అనేది ఉండాలి. ఆ ఆర్డర్ అనేది చూడండి, ఒలింపిక్ ఫ్లాగ్ అనేది మనకు డబ్ల్యూ షేప్లో ఉంటుంది. సో బి ఇచ్చి నేను ఏం చేశానంటే వైకి తీసుకొచ్చాను, వై నుంచి మళ్ళీ బ్లాక్ తీసుకెళ్ళాను, అంటే ఆఫ్రికానికి తీసుకెళ్ళాను, ఆఫ్రికా నుంచి ఆస్ట్రేలియా తీసుకెళ్ళాను. సో ఆస్ట్రేలియా నుంచి మీకు అమెరికాని తీసుకెళ్ళాను. ఇప్పుడు మీరు బాగా గమనించినట్టయితే ఇది ఏ షేప్లో ఉందో మీరు గమనించవచ్చు. అంటే ఒలింపిక్ ఫ్లాగ్ అనేది డబ్ల్యూ షేప్లో ఉంటుంది. అంతేకాకుండా సో బ్యాక్గ్రౌండ్ కూడా ఏ కలర్లో ఉంటుందంటే మీకు ఇది వైట్ కలర్లో ఉంటుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఈ కలర్ అనేది వైట్ కలర్లో ఉంది కదా, ఫ్లాగ్ కలర్ బ్యాక్గ్రౌండ్ అనేది వచ్చేసి మీకు వైట్ కలర్లో ఉంటుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవచ్చు. సో మీకు ఏ షేప్లో ఉంటుంది అనేది డబ్ల్యూ షేప్లో ఉంటుంది. సో నెక్స్ట్ స్టెప్ ఇది ఆర్డర్ ఎందుకు ఇచ్చాను అనేది ఆర్డర్ అనమాట. ఒక ఆర్డర్లో గుర్తుపెట్టుకుంటే మీకు లాజికల్గా మీకు గుర్తుంటుంది అనమాట. ముందుది మీకు కోడింగ్ ఇచ్చాను, కోడింగ్ ఇచ్చేది ఏమి ఇచ్చాను, ఆర్డర్లో ఇచ్చాను అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఆర్డర్ అనే పాయింట్ ముందన్న పెట్టుకోండి, లేదంటే కోడింగ్ అనే పాయింట్ని ఆర్డర్ తర్వాతనైనా పెట్టుకోండి. అంటే ఫిఫ్త్ పాయింట్లో నేను కోడింగ్ చెప్పాను, కోడింగ్ తర్వాత ఫిఫ్త్ పాయింట్లో మీరు ఆర్డర్ పెట్టుకొని సిక్స్త్ పాయింట్లో మీరు మరి ఈ విధంగా కోడింగ్ అని పెట్టుకుంటే కూడా బెటర్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం ఫాలో అవ్వచ్చు. అసలు అంటే మీకు రెండు పాయింట్లు కవర్ అయ్యాయి. ఒకటి ఏంటంటే కోడింగ్ ఏ విధంగా ఇవ్వాలి, కోడింగ్ ఇచ్చేది కూడా ఆర్డర్లో ఇవ్వాలి అని చెప్పేసి మీకు ఇక్కడ నేను ఈ ఇమేజ్లో చూపిస్తున్నాను. సో నెక్స్ట్ సెవెంత్ పాయింట్ ఏంటంటే పిక్చరైజేషన్. అంటే ఇమేజ్ అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇమేజ్ ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఇమేజ్ ఈ ఒలింపిక్ ఫ్లాగ్ మీ దగ్గర ఉంది అంటే ఇందులో మీకు అంటే ఒక కోడింగ్ అనేది వచ్చేస్తుంది, తర్వాత ఆర్డర్ కూడా వచ్చేస్తుంది. అంతేకాకుండా సో మీకు ఇందులోనే మీకు ఏ ఏ కంట్రీస్ ఏ ఏ రింగుకు ఏ ఏ కంట్రీ అనేది ఉంది అనేది, ఏ ఏ దేశం ఉంది అనేది మీకు ఇక్కడ క్లియర్గా గమనించవచ్చు. సో అంతేకాకుండా ఇది యూనివర్సల్ ఫ్లాగ్ అనమాట. వరల్డ్ వైడ్గా అన్ని కంట్రీస్లో ఉన్నటువంటి ఫ్లాగ్ కలర్స్కు సంబంధించి ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా ఈ కలర్సే తీసుకోవడం జరిగింది. అంటే ప్రతి వరల్డ్లో ఉన్నటువంటి ప్రతి కంట్రీలో ఈ కలర్స్ కంపల్సరీ ఏదో ఒక ప్లేస్లో కానీ వాళ్ళ ఫ్లాగ్లో మిక్స్ అయి ఉంటాయన్నమాట. అందుకే యూనివర్సల్గా ఈ కలర్స్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా సో మీకు ఇక్కడ కంట్రీ యొక్క అంటే ఏ రింగుకు సంబంధించి ఏ ఖండం వస్తుంది అంటే యూరోపు తర్వాత ఏ కంట్రీ వస్తుంది అనేది కూడా ఆ రింగుకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందనమాట.
సో మీకు టోటల్గా నేను ఏ విధంగా కోడింగ్ ఇవ్వాలి, తర్వాత ఏ ఆర్డర్లో ఇచ్చుకోవాలి, తర్వాత ఈ మొత్తం ఇమేజ్ అల్లా మీకు మైండ్లో ఉందంటే కోడింగ్ గుర్తుకొస్తుంది. అంతేకాకుండా అంటే ఈ పిక్చరైజేషన్, ఇమాజినేషన్ అంటే ఈ పిక్చర్ అనేది మీకు మైండ్లో ఉండిపోవాలన్నమాట. అది నేను మీకు లాస్ట్లో 7th పాయింట్లో చెప్తా ఉన్నాను పిక్చరైజేషన్ అనేది. సో ఈ విధంగా గుర్తుంటే మీకు ఇక్కడ వచ్చేసి కోడింగ్ వచ్చేస్తుంది. అంటే ఏ రింగు ఏ కలర్ అనేది మీకు ఇక్కడ కోడింగ్ ద్వారా మీరు చెప్పగలుగుతారు. సో అంతేకాకుండా ఏ ఆర్డర్లో ఉండాలి అనేది చెప్పగలుగుతారు. అంటే డబ్ల్యూ షేప్లో మనము ఆ ఆర్డర్ అనేది కోడింగ్ కూడా ఇచ్చుకోవడం జరిగింది. అంతేకాకుండా ఆ రింగు అనేది ఆ కలర్ అనేది ఏ దేశానికి సంబంధించినది కూడా మీకు ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది అనమాట. మీరు చూడొచ్చు ఇక్కడ ఇది యూరోపు, సో ఇక్కడ వచ్చేసి ఆసియా. ఈ విధంగా చదవాలి చదువుకునేటప్పుడు ఆర్డర్ కూడా అదే విధంగా ఇచ్చాం మనం. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆఫ్రికా, తర్వాత వచ్చేసి ఇక్కడ ఆస్ట్రేలియా, తర్వాత ఇక్కడ వచ్చేసి అమెరికా అనేది మనం ఇక్కడ క్లియర్గా ఇచ్చాం. సో ఈ విధంగా మీకు కంట్రీస్ వస్తున్నాయి. అంతేకాకుండా కలర్, ఆ రింగు యొక్క కలర్ వస్తుంది, అది ఏ ఆర్డర్లో వస్తుంది. అంతేకాకుండా కోడింగ్ కూడా నేను మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా కోడింగ్ అనేది ఇచ్చుకోవాలి. సో ఈ విధంగా మీరు ప్రిపేర్ అయినట్లయితే సక్సెస్ఫుల్గా మీరు చదివినటువంటి టాపిక్ను బాగా గుర్తుపెట్టుకోగలరు. లాంగ్ టైంలో కూడా మీరు మంచిగా గుర్తుపెట్టుకోగలరు అని చెప్పేసి నేను మీకు చెప్తా ఉన్నాను. సో Dscకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇది మీకు ఈ పద్ధతి ఫాలో అవుతా అంటే మీకు నచ్చింది అంటే ఫాలో అవ్వండి, లేదు అంటే మీరు ఫాలో అవ్వద్దండి. మీకు నచ్చినటువంటి మెథడ్లో మీరు ఫాలో అవ్వండి. సో ఫ్రెండ్స్, ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకపోతే కంపల్సరీ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అంటే మాత్రం లైక్ చేసినట్లయితే ఆ లైక్ చేయడం వల్ల మనలాంటి ఇంకా చాలామంది అంటే పేద మరి ఎవరైనా పేదగా ఉండి అంటే డబ్బులు పెట్టి కోచింగ్ సెంటర్కి వెళ్ళలేని వాళ్ళకు సో యూజ్ అవుతుంది అని చెప్పేసి మీకు నేనైతే చెప్తా ఉన్నాను. మన వీడియోస్ని లైక్ చేసి మరి ముందుకు పుష్ చేస్తానని ఆశిస్తున్నాను. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.